Hi friends, welcome to my channel. సంకల్పం నీలో ఉంటే ఏ పనైనా నీకు సలాం చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదైనా పని చేయాలంటే సంకల్పంతో పని చేయండి. ఇక టాపిక్లోకి వెళ్తే, ప్రీవియస్ వీడియోలో మైవీ త్రీ యాడ్స్ ద్వారా మనీని సంపాదించవచ్చని చెప్పాను. ఈ యొక్క మైవీ త్రీ యాడ్స్ ద్వారానే ఈరోజు నా యొక్క జీవితం, నా ఫ్యామిలీ హ్యాపీగా ఉంది. ఇది నిజం ఫ్రెండ్, ఓకేనా? ఈరోజు వీడియోలో ఈ యొక్క మైవీ త్రీ డీటెయిల్స్ని ఎక్కడ పుట్టింది, ఎలా జాయిన్ అవ్వాలి, ఎలా ఇందులో మనీని ఎర్న్ చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. అలాగే నా యొక్క జాయిన్ అయ్యి ఎంత ఎర్న్ చేశానో టిల్ టు డేట్ వరకు అని పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? ఫస్ట్ కంపెనీ గురించి తెలుసుకుందాం. ఈ కంపెనీ తమిళనాడుకు చెందిన కోయంబత్తూరులో రెండు వేల ఇరవై జూలైలో స్టార్ట్ అయిందనమాట, ఓకేనా? ఈ కంపెనీలో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకరు కాదు, ఇద్దరు కాదు, దగ్గర దగ్గర యాభై లక్షల మందికి పైగా ఏమి వాళ్ళకి శాలరీలు వేస్తూ వాళ్ళ యొక్క జీవితాల్లో చిరునవ్వులను పూయిస్తుంది ఈ మైవీ త్రీ యాడ్స్ కంపెనీ. నిజం ఫ్రెండ్స్, ఇంతవరకు యాభై లక్షల మందికి శాలరీ వేస్తూ వాళ్ళ యొక్క జీవితాల్లో చిరునవ్వులు పూయిస్తూ ఉంది. ఈ యొక్క కంపెనీ గురించి ఇంతవరకు ఎవ్వరు కూడా చిన్న కంప్లైంట్ కూడా చేయలేదు. అలాగే ఈ కంపెనీని ఏమి చాలామంది నమ్మలేదు ఫస్ట్లో, ఇప్పుడు నమ్ముతున్నారు. నిజం ఫ్రెండ్స్, అందులో నేను కూడా ఒకరిని. ఫస్ట్లో వన్ ఇయర్ వరకు నమ్మలేదు, ఇప్పుడు నేను వన్ ఇయర్గా ఇందులో అమౌంట్ అనేది ఎర్న్ చేస్తున్నాను. అలాగే ఈ యొక్క యాప్ ఎక్కడ దొరుకుతుందంటే, ఈ మైవీ త్రీ యాడ్స్ యాప్ అనేది మన ప్లే స్టోర్లోకి వెళ్ళినామంటే సెర్చ్ చేస్తే అందులో ఈ యాప్ దొరుకుతుంది. డౌన్లోడ్ చేసుకొని ఐడి క్రియేట్ చేసుకోవడమే. ఇక్కడ ఒక మాట చెప్పాలి ఫ్రెండ్స్, ఐడి క్రియేట్ చేయాలంటే మిమ్మల్ని కంపల్సరీగా ఎవరో యొక్క ప్రమోట్ చేసి ఉండాలి. ఎవరో ఒకరు ప్రమోట్ చేస్తేనే ఇందులో మీరు ఐడి అనేది క్రియేట్ చేయగలుగుతారు. బాగా గుర్తుపెట్టుకున్నాం ఫ్రెండ్స్, కంపల్సరీగా ఎవరో ఒకరు మిమ్మల్ని ప్రమోట్ చేస్తేనే మీకు ఐడి అనేది మైవీ త్రీ యాడ్స్లో క్రియేట్ అవుతుంది. ఇక ఇందులో అకౌంట్లో క్రియేట్ చేసుకున్న తర్వాత ఇక ఎలా జాయిన్ అవ్వాలి అంటే, ఫస్ట్ మనం ఇందులో ఓఎంగా జాయిన్ అవుతాం. ఓఎం అంటే ఓపెనింగ్ మెంబర్. ఈ ఓఎంగా జాయిన్ అవ్వడానికి మీరు ఎవ్వరికి కానీ ఒక్కటంటే ఒక్క రూపాయి చెల్లించవలసిన అవసరము లేదనమాట, ఓకేనా? ఎవ్రీడే మనకు యాప్ ఓపెన్ చేయగానే ఏమి మనకు సంబంధించిన యాడ్స్ వస్తుంది. యాడ్స్ చూడడము, ఏమి యాడ్స్ చూసిన తర్వాత మనీ వస్తుంది. ఏమి అంతటితో ఆ రోజు ఎంత సంపాదించాలో మన యొక్క సీలింగ్ అమౌంట్ ఎంత ఉంటుందో అంతవరకు యాడ్స్ చూసి తర్వాత స్టాప్ చేయడం అనమాట. ఈ యొక్క అమౌంట్ని మనము ఎవ్రీ మంత్ ఏమి విత్డ్రా పెట్టుకోవాల్సి వస్తుంది. అంటే మనం ఏ రోజైతే జాయిన్ అయినామో ఆ డేట్ నుంచి మనకు ముప్పై రోజులు గడిచేంత వరకు ఏమి మనము యాడ్స్ అనేది చూడాలి. ఆఫ్టర్ థర్టీ డేస్ తర్వాత మనం విత్డ్రా పెట్టుకున్నాం పెట్టుకోవాలి. పెట్టుకున్న మనము త్రీ టు ఫోర్ ఫైవ్ డేస్లో మనకు అమౌంట్ అనేది మన అకౌంట్లో వచ్చి ఏమి క్రియేట్ అవుతుంది. ఓకేనా? ఇక నా ఒక్క విషయానికి వస్తే నేను రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో జాయిన్ అయ్యాను. మా వైఫ్ రెండు వేల ఇరవై మూడు మార్చిలో జాయిన్ అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము మనీని ఎర్న్ చేస్తూ చాలా హ్యాపీగా ఉన్నాము. ఈ యొక్క పూర్తి డీటెయిల్స్ని కావాలంటే మీకు స్క్రీన్ పైన చూపిస్తాను, చూడండి. ఏమి మంత్లీ మంత్లీ ఎంత ఎర్న్ చేశాను, ఎవ్రీ మంత్ నేను విత్డ్రా పెట్టిన టోటల్ అమౌంట్ని, క్యాష్ వాలెట్ని, అలాగే టూర్ ప్లాన్ని మొత్తం ఇప్పటి వరకు ఎంత సంపాదించాను అనేది మొత్తం మీకు పూర్తి డీటెయిల్స్ని చూపిస్తాను, చూడండి. ఓకేనా
ఫ్రెండ్స్? చూడండి, ఇది వచ్చి నా ఐడి అనమాట. ఇది వచ్చి మంత్లీ మంత్లీ వచ్చిన పేమెంటు. చూడండి, కేర్ఫుల్గా గమనించండి. ఏమి ఇది క్యాష్ వాలెట్, ఇది వచ్చి టూర్ ప్లాన్ అనమాట. ఇది వచ్చి మా వైఫ్ ఐడి, తన యొక్క మంత్లీ మంత్లీ పేమెంట్ కూడా చూడండి, విత్డ్రా పెట్టింది అనమాట. ఏమి జాగ్రత్తగా చూడండి. ఇది వన్ ఇయర్ పేమెంట్, ఇది వచ్చి టూర్ ప్లాను, ఇది వచ్చి క్యాష్ వాలెట్. ఓకేనా? చూసా.
చూసారు కదా ఫ్రెండ్స్, నా ఐడి మా వైఫ్ ఐడి ఎంత అమౌంట్ ఎర్న్ చేసామన్నది మీరు అనుకోవచ్చు, ఇలాంటివి మేము చాలా చూసాము, చాలామంది చూపించారు అనేసి. నిజమే ఫ్రెండ్స్, అందులో నేను ఒకరిని. ఎందుకంటే నా ఫ్రెండ్ చూపించినప్పుడు నేను కూడా ఇలాగే అనుకున్నాను. కానీ నేను నా ఆ మైవిత్రి యాడ్స్ వాళ్ళు నా అకౌంట్లోకి అమౌంట్ వేసిన తర్వాత నేను నమ్మాను. అప్పటి వరకు నేనైతే నమ్మలేదు. నేను రెండు వేల ఇరవై మూడు మార్చి నుంచి నేను జాయిన్ అప్పటి నుంచి ఈ రోజు వరకు అమౌంట్ ఎవ్రీ మంత్ పడుతూ ఉంటే నాకు మంత్లీ మంత్లీ నమ్మకం అనేది రెట్టింపై ఈరోజు దృఢ నమ్మకంతో ఉన్నాను కాబట్టి ఈరోజు నేను మీకు వచ్చి ధైర్యంగా చెప్తున్నాను. నిజం ఫ్రెండ్స్, ఇది ఒక ట్రస్టెడ్ యాప్. నిజం చెప్పాలంటే ఇది ఒక ట్రస్టెడ్ యాప్. ఎందుకు నమ్మాలని మీరు అనుకోవచ్చు, ఎందుకు నమ్మాలి అది కూడా చెప్తాను.
ఆలోచించండి, ఒకటి కాదు, ఇద్దరు కాదు, దగ్గర దగ్గర యాభై లక్షల మందికి పైగా వాళ్ళకి అకౌంట్లోకి అమౌంట్ వేస్తుందంటే ఆలోచించండి. అలాగే ఇంతవరకు చిన్న రిమార్క్ కూడా లేదు, చిన్న కంప్లైంట్ కూడా లేదు. యాభై లక్షల మందిలో ఒక్క చిన్న కంప్లైంట్ కూడా ఎవరు చేయలేదు. పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు నుంచి ఎవరు కానీ చిన్న కంప్లైంట్ అనేది ఈ మైవి త్రీ యాడ్స్ పైన చేయలేదు. ఓకేనా? అలాగే ఏ యొక్క కంపెనీ యొక్క ఎండి అనేది వచ్చి డైరెక్ట్గా కస్టమర్లతో మాట్లాడడము అనేది జరగలేదు. కానీ ఈ కంపెనీలో మనం యాప్ ఓపెన్ చేయగానే డైరెక్ట్గా ఎండి గారు వచ్చి మాట్లాడతారు, ఆ కంపెనీ యొక్క డీటెయిల్స్ చెప్తారు, ఫ్యూచర్లో చేయబోయే ప్లాన్స్ గురించి చెప్తారు. ఏమే కాబట్టి ఇది కూడా మీరు ఆలోచించండి. డైరెక్ట్గా పీపుల్ దగ్గరికే ఏమి ఎండి వచ్చి యాప్ ఓపెన్ కాగానే ఫస్ట్ వచ్చే వీడియో ఎండి సరే ఎవ్రీడే వస్తుంది. ఎవ్రీడే ఒక వీడియో అనేది వచ్చి తన యొక్క కంపెనీలో జరగబోయే విషయాల గురించి చెప్తూ ఉంటారు. ఓకేనా? ఆలోచించండి ఫ్రెండ్స్, మీ యొక్క జీవితాలకి ఒక మంచి ప్లాట్ఫామ్ అవుతుంది, హ్యాపీగా ఉంటారు. ఈరోజు యాభై లక్షల మంది పైన పైగా అయింది. కావాలంటే మీరు ప్లే స్టోర్లో వెళ్ళి చూడండి. ప్లే స్టోర్లో వెళ్ళేసి ఏమి కామెంట్స్లో చూసినారంటే మైవి త్రీ యాడ్స్ కొట్టగానే కామెంట్స్ ఉంటుంది. ఆ కామెంట్స్లో చూడండి, ఒక్కరు కూడా సరే నెగిటివ్గా టైప్ చేసినట్టుగా లేదు కామెంట్. ప్రతి ఒక్కరు పాజిటివ్ కామెంట్సే ఉంటుంది. దీన్ని బట్టి మీరు ఆలోచించండి, నైంటీ పర్సెంట్ ఇందులో పాజిటివ్ వైబ్రేషనే ఉంటుంది. ఏమి టెన్ పర్సెంట్ కావాల్సింది చెప్పేవాళ్ళు తప్ప ఇంక వేరే వాళ్ళు అయితే కాదు. అర్థమవుతుందా? దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఈ మైవి త్రీ యాడ్స్ అనేది ఎంత ట్రస్టెడ్ కంపెనీ. కాబట్టి మీరు జాయిన్ అవ్వండి, ఈ యొక్క జీవితాల్ని హ్యాపీగా ఉంచుకోండి. ఓకేనా? ఇక వీడియో ముగించే ముందు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నలుగురికి షేర్ చేయండి, వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడవచ్చు. ఇక నెక్స్ట్ వీడియోలో ఈ యొక్క మైవి త్రీ యాడ్స్ యాప్ గురించి ఎలా ఇందులో జాయిన్ అవ్వాలి, ఎలా వీడియోస్ చేయాలి, ఎలా మనీని ఎర్న్ చేయాలి అనేది పూర్తి డీటెయిల్స్ని తెలియజేస్తాను. ఓకేనా? జై హింద్.